హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే ఇన్స్టెంట్ ప్రీమిక్స్ పౌడర్ అండి. ఇది dosa premix powder, high protein dosa premix powder అండి. దీనిని కనుక తయారు చేసి పెట్టుకుంటే ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్లోకి కానీ, నైట్ డిన్నర్లోకి కానీ, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా చేసి పెట్టడానికైనా చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరైతే ఆలస్యం చేయకుండా ఈ ప్రీమిక్స్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని కాస్త వేడెక్కనివ్వాలి. ఈ ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోకి పావు కప్పు పెసలు వేసుకోవాలండి. మీ దగ్గర పెసలు కాకుండా పొట్టు పెసరపప్పు ఉంటే దానినైనా వేసుకోవచ్చు. ఈ విధంగా పెసలు వేసుకుని వీటిని కాస్త వేడెక్కే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీనిలో పావు కప్పు కందిపప్పు వేసుకోవాలి. మీ దగ్గర ఎర్ర కందిపప్పు ఉంటే అదైనా వేసుకోవచ్చు. అలాగే పావు కప్పు మినప్పప్పు అండి. నేను ఇక్కడ పొట్టు మినప్పప్పు వాడాను. మీరు చాయ మినప్పప్పు కానీ మినపగుళ్ళు కానీ వేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల పచ్చిశనగపప్పు కూడా వేసుకుని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. అలాగే వీటిలోకి అరకప్పు బ్రౌన్ రైస్ కూడా వేసుకోవాలండి. ముడి బియ్యం ఉంటాయి కదా, వాటిని అరకప్పు వేసుకోవాలి. మీకు ముడి బియ్యం అందుబాటులో లేకపోతే నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను చూపించిన పప్పు దినుసులన్నీ కూడా కొన్ని త్వరగా ఫ్రై అవుతాయి, కొన్ని లేట్గా ఫ్రై అవుతాయి. కాబట్టి వాటిని బట్టి వన్ బై వన్ మీరు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని వీటిని కూడా కాస్త వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి పావు కప్పు, అంటే కాస్త పావు కప్పుకి కొంచెం తక్కువగా అవిసె గింజలు కూడా వేసుకుని వేయించుకోవాలి. అలాగే 2 స్పూన్ల వరకు సగ్గుబియ్యం కూడా వేసుకుని వేయించుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వల్ల మనకి దోశలు సాఫ్ట్గా వస్తాయండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 90% ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర, పావు కప్పు అటుకులండి. మీ దగ్గర బ్రౌన్ అటుకులు ఉంటాయి కదా, ముడి అటుకులు, అవి ఉన్నా అవైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ అటుకులైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అటుకులు కూడా వేసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్నా సరిపోతుంది. ఈ మిగిలిన పప్పు దినుసుల వేడికి ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈ పప్పు దినుసులన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్లా చేసుకుని దీనిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని మనం ఎప్పటికప్పుడు చక్కగా దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటితో ఏ విధంగా దోశలు వేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా మనకి కావలసినంత ఈ పిండిని తీసుకోవాలండి. ఇది మనకి ముందుగా చూడడానికి తక్కువగా అనిపించినా మనం తీసుకున్నది మనం దీనిని మిక్స్ చేసిన తర్వాత క్వాంటిటీ అనేది పెరుగుతుంది. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమాన్ని ఈ విధంగా చక్కగా పులిసిన మజ్జిగ ఉంటే దానితో కలుపుకుంటే దోశలు టేస్ట్ చాలా బాగుంటాయండి. మీ దగ్గర మజ్జిగ అందుబాటులో లేకపోతే మామూలు నీటితో అయినా కలుపుకోవచ్చు. ఈ విధంగా కొంచెం కొంచెంగా ఈ మజ్జిగ వేసుకుంటూ మొత్తం కూడా దోశల పిండి మాదిరిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమంతో దోశలు వేసుకోవడమే. మీకు టైం ఉంటే ఒక పావు గంట సేపు దీనిని మూత పెట్టి పక్కన పెట్టుకోవచ్చు. టైం లేకపోతే అప్పటికప్పుడైనా వేసేసుకోవచ్చు. ఈ దోశలు పలుచగా రావేమో అని కంగారేం అవసరం లేదండి. ఇవి చక్కగా మీరు ఎలా వేసుకున్నా కానీ ఈజీగా వచ్చేస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత వీటిపైన సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు, క్యారెట్ వీటన్నిటిని వేసుకుంటే మనకి చట్నీతో అవసరమైతే ఉండదండి ఈ దోశలకి. మీకు కావాలనుకుంటే చట్నీలు వేసుకోవచ్చు, కానీ ఇలా ఈ దోశల పైన మనం కారప్పొడి, ఇంట్లో చేసుకున్న కారప్పొడి ఉంటుంది కదా, వాటినైనా వేసుకుని చక్కగా తినేయచ్చు. అలాగే ఇందులో అవిసె గింజలు కూడా వేసాం కదా, మన గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.